Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. చిన్నోడు బర్త్డే కోసం అయితే డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పేసి మా ఇంటి దగ్గర ఒక షాప్ అయితే ఉందండి. ఆ షాప్కి అయితే వెళ్ళాము. రెగ్యులర్ వెళ్ళే షాప్కి అయితే వెళ్ళలేదు. ఇక్కడ ట్రై చేద్దాంలే అని చెప్పేసి వెళ్తే కాస్ట్ అయితే భలే చెప్పిందండి, కానీ ఐటమ్స్ తక్కువ ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పేసి మరో షాప్కి వెళ్దామని వెళ్తున్నాము. నేను మా అపార్ట్మెంట్లో ఉంటున్న అక్క ఇద్దరం అయితే ఎక్కడికైనా వెళ్తూ ఉంటామండి, ఏమైనా కావాలి అంటే.
కుదరదని చెప్పేసి మేము రెగ్యులర్గా వెళ్ళే షాప్కే వెళ్ళామండి. ఇంకా తను కూడా తమిళ్ మాట్లాడుతుంది కదా, నాతో పాటు వస్తూ ఉంటుంది.
నాకైతే రాదు. ఇంకా ఇలాగైతే బాబుకి ఫస్ట్ కోట్ చూపించాను కదా, అది తీసుకున్నాను. తర్వాత అయితే ఇంకా పెద్ద బాబుకి ఏదైతే తీసుకున్నానో సేమ్ అలాగైతే తీసుకున్నాను అండి. ఇంకా అలాగ డ్రెస్సెస్ నైన్ కూడా తీసుకున్నాను. మీతో అయితే షేర్ చేసుకోలేదు అది. ఇంకా ఇక్కడికి వచ్చేసి క్లాస్ రూమ్లో పిల్లల కోసం అయితే క్రయాన్స్, అలాగే ఈ చాక్లెట్స్, మ్యామ్ వాళ్ళకి పెన్స్ అవి అయితే తీసుకొని వచ్చాను. ప్యాకింగ్ చేద్దామని చెప్పేసి క్రయాన్స్ ప్యాకింగ్ చేస్తున్నాను. నాకైతే నచ్చలేదు, ఇంకా ఎందుకులే ఇలా నార్మల్గా ఇచ్చేసే అని చెప్పేసి నార్మల్గానే పెట్టానండి. ఒకటైతే ట్రై చేశాను, నాకు అంతగా అనిపించలేదు, ఎందుకులే అని చెప్పేసి నార్మల్గా ఇచ్చేసే అని పక్కనైతే పెట్టేశాను. మ్యామ్ వాళ్ళ గిఫ్ట్స్ అయితే వాళ్ళవి ప్యాక్ చేశానండి. వాళ్ళకి వచ్చేసి ట్వంటీ రూపీ డైరీ మిల్క్, అలాగే రెడ్ పెన్తో సైన్ చేస్తారు కదా, ఇంకా రెడ్ పెన్ను ఇంకా అలాగైతే ప్యాక్ చేశాను. చాక్లెట్ టైప్లో చేద్దామని చెప్పానండి. ఆ కవర్ ఎందుకో కొంచెం చినుగుతూ అనిపించింది. ఇంకా ఇదైతే చెమ్కీతో బాగా మెరుస్తుంది కదా, దీంతో చేద్దామని చెప్పేసి సెవెన్ మెంబర్స్ మ్యామ్స్ అండి. ఇంకా ఆయమ్మలు వచ్చేసి ఫైవ్ మెంబర్స్, ఇంకా క్లాస్ మెంబర్స్ వచ్చేసి కిడ్స్ ట్వంటీ సిక్స్. ఇంకా అలాగ అన్నీ రెడీ చేసి పంపించాను మార్నింగ్. ఇంకా నైట్ అండి ఇది. నైట్ అయితే నేను ఇలాగ డెకరేషన్ అయితే చేశాను. ఇది వాల్ ఉంది కదా, ఈ వాల్ బ్యానర్ వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగుంది. టూ ఫిఫ్టీ ఏమో వచ్చిందండి. ఇంకా లైటింగ్స్ ఉంటే లైటింగ్స్తో ఇలాగ బెలూన్స్ పెట్టి డెకరేషన్ అయితే చేశాను. సింపుల్గా అయిపోయిందండి నాకైతే. చాలా అంటే చాలా బాగుంది. ఒక మినీ హాల్లో బర్త్డే పార్టీ ఎలాగైతే చేసుకుంటామో అలాగైతే అనిపించిందండి. అసలు లుక్ అయితే చాలా బాగుంది. బ్యానర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది కదా. నేనైతే పిల్లల బర్త్డే మ్యాక్సిమం ఏదో ఒక విధంగా ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు చేసుకోలేదు, వాళ్ళు ఎందుకు మిస్ చేయాలి అని చెప్పేసి. ఇంక మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి తను వచ్చేసరికి లేట్ అయింది కదా, అన్నీ తెచ్చి పెట్టేస్తాను నేను. ఇంకా కేకు, వాళ్ళ బట్టలు అన్నీ అయితే తీసుకొని వచ్చాను. మనీ అయితే మా హస్బెండ్ వేస్తారు కదా, ఇంకా తనైతే మనీ పంపిస్తూ ఉంటే నేనైతే అన్నీ తీసుకొని అయితే వచ్చేసానండి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి అంతా రెడీ చేసి అయితే ఉంచాను. ఈసారి అయితే ఇంట్లో డిన్నర్ అయితే ప్లాన్ చేయలేదండి, బయట నుంచి తీసుకొని వచ్చాము. ఇంకా మామయ్యకైతే ఫోన్ చేశాము. ఇంకా పిల్లలు మాట్లాడాలి అంటే సరే అని చెప్పేసి మామయ్యకి ఫోన్ చేసి ఇంకా అలాగా మామయ్యకి ఫస్ట్ తినిపించమని చెప్తే తినిపిస్తున్నాడు. ఆ తర్వాత ఇద్దరు అన్న తమ్ముళ్ళు అట్లాగా ఇంకా తినిపించుకుంటూ ఉన్నారండి. మీరు కూడా చూస్తూ ఉండండి. మా బాబుకైతే బ్లెస్ చేయండి. అలాగా కేక్ కటింగ్ చేయించిన తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా ఇద్దాంలే అని చెప్పేసి ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఇంకా వెళ్తే ఇక్కడ మా పెదబాబు వీడియో తీస్తున్నాడు, నేను చూసుకోలేదు. ఇంకా వచ్చి వీడియో తీస్తున్నాడు, ఎందుకు వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో, ఎందుకు తీయగాకు తీయగాకు అంటున్నా నేను. ఇంకా ఇక్కడైతే కాలింగ్ బెల్ కొడుతున్నాను. ఇంకా మా చి నాతో వచ్చింది కదా అక్కాయి, తన వాళ్ళ బాబు బర్త్డే కూడా ఈరోజే. ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నారు, మేము మా ఇంట్లో అయితే ఎవరిని పిలవండి, కేక్ కట్ చేసి ఇస్తూ ఉంటాము, ఎందుకులే అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే night dinner noodles fried rice అయితే తీసుకొని వచ్చాను, పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి.
కై కాయ పిప్పురుకు ఆಯ್ತು క్యా ఓ బుగ్గ చుక్క దైసా కేక్.
मुझे पीले चले ना आता, चले ना आता मुझे।
డాన్స్ కర్తా నక్కలే పిసులు పడతా నవ్వు కపడే ఖరాబ్ होते
नको नको मो जिले वो जिले होता खा का है।
क्या होता नहीं।
नको नको।
मैं डांस कर लेना फिर मैं तो
నక్క కమ్మె.
देखो भैया।
చిన్న బాబు బర్త్డే అయితే ఇలా సింపుల్గా అయితే చేసేసాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.